ఎల్బీ నగర్ పరిధి శివగంగా కాలనీ శ్రీ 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 సదాశివేశ్వర ఆలయం పన్నెండవ సంవత్సర పుష్కర వార్షిక బ్రహ్మోత్సవాలు, మహాశివరాత్రి వేడుకలు ఎంతో కనుల పండగగా జరిగాయి. బ్రహ్మోత్సవాలలో భాగంగా మూడు రోజులు విశేషమైన పూజలు, శివరాత్రి రోజున శ్రీ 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 సదాశివ పార్వతీ అమ్మవార్ల కళ్యాణ మహోత్సవం, తదుపరి రోజు మహాకుంభాభిషేకం, గంటప పూజలు, పూర్ణాహుతి అన్నదానం, పార్వతీ పరమేశ్వర్ల గ్రామ ఊరేగింపు ఎంతో భక్తి శ్రద్ధలతో జరిగాయి. ఈ సందర్భంగా ఆలయ అధ్యక్షులు అంబాల మల్లేష్ గౌడ్ మాట్లాడుతూ గత పన్నెండు సంవత్సరాల నుంచి బ్రహ్మోత్సవాలు, మహాశివరాత్రి వేడుకలు ఎంతో కనుల పండుగగా నిర్వహిస్తున్నామని అన్నారు. ఆ పరమశివుడు ఆశీస్సులు అందరిపై ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి అప్పల సుబ్బారావు, కోశాధికారి వెంకటరాముడు, సుధాకర్ రెడ్డి, శ్రీనివాస్ గౌడ్, వెంకటేష్ గౌడ్, లక్ష్మీపతి తదితర కమిటీ సభ్యులు, భక్తులు, కాలనీవాసులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మహా మహాశివరాత్రి పర్వదినం పురస్కరించుకొని శివగంగ కాలనీలోని శ్రీ శ్రీ సదాశివేశ్వర ఆలయంలో గత మూడు రోజులుగా స్వామివారి ఉత్సవాలు చాలా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ శివరాత్రి మా మా కాలనీలో శ్రీ శ్రీ సదాశివేశ్వర ఆలయం నిర్మాణం చేసి పన్నెండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా పుష్కర మహోత్సవ బ్రహ్మోత్సవాలు కాలనీవాసులు, కాలనీ పెద్దలు, కార్యవర్గ సభ్యులు, చుట్టుపక్కల హిందూ భక్తులు అందరి సహకారంతో పన్నెండవ సంవత్సర పుష్కర మహోత్సవ ఉత్సవాలు చేయడం జరుగుతుంది. దీనిగాను మొదట హోమాలు, అలాగే రుద్రాభిషేకాలు, ఈరోజు నిన్న నైటు స్వామివారి కళ్యాణం కళ్యాణం కూడా భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అదేవిధంగా ఈరోజు పుష్కర సందర్భంగా మహాకుంభాభిషేకం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం జరిగింది. దానికి దానిగాను వేలాది మంది భక్తులు వచ్చినారు. అదేవిధంగా ఈరోజు సాయంత్రం గ్రామ పురవీధుల్లో ఊరేగింపు కార్యక్రమం చేయడం జరిగింది. దీనిగాను కాలనీవాసులు, భక్తులు, అందులో ముఖ్యంగా మా మహిళా సోదరుమణులు చాలా చక్కగా కోలాటం ఎత్తు దేవుని పాటలు పాడుతూ ఇంత చక్కగా స్వామివారికి ఊరేగింపు చేస్తున్నారు. ఏదేమైనా మరొకసారి అందరికీ మహాపర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ కాలనీవాసులకు కాదు చుట్టుపక్కల కాలనీవాసులు అందరికీ, కార్యవర్గ సభ్యులు, పెద్దలకు అందరికీ ఆ సదాశివుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ.